Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గత రెండు రోజులుగా బంగారం ధరల్లో భారీ తగ్గుదల అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, బులియన్ మార్కెట్లో పసిడి వెండికి ఎప్పుడు డిమాండ్ ఉంటూనే ఉంటుంది. వీటి ధరలు ఒక్కొక్కసారి తగ్గితే మరొకసారి పెరుగుతూ ఉంటాయి. తాజాగా బంగారం వెండి కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే బంగారం వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అంటే జూన్ ఇరవై ఐదవ తారీఖున బుధవారం ఉదయం రెండు తెలుగు రాష్ట్రాలలోని ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల రెండు వందల పది రూపాయలుగా సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొంభై నాలుగు రూపాయలుగా సేల్ అవుతుంది. ఇంకా అదే విధంగా వెండి ధర చూసుకుంటే కనుక ఒక కిలో వెండి ధర ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది. బంగారం తులంపై పది రూపాయలు, వెండి కిలోపై వంద రూపాయల మేర ధర తగ్గింది. అయితే ఈ ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.